ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు వంటి విద్యార్థి యువజన సంఘాల జేఏసీ నాయకులు కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 16న చేపట్టనున్న ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనను అడ్డుకుంటామని విద్యార్థి యువజన సంఘాల జేఏసీ నాయకులు హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయలేదని ఆరోపిస్తూ గో బ్యాక్ నరేంద్ర మోడీ అంటూ నినాదాలు చేశారు. తెలుగు రాష్ట్రాల విభజన సమయంలో ఇచ్చిన ప్రత్యేక హోదా హామీ, రాయలసీమ ప్రత్యేక ప్యాకేజీ హామీలను కేంద్రం గాలి కుదిలేసిందంటున్న జేఏసీ నాయకులతో మా ప్రతినిధి Kumaraswamy face to face.
Narendra Modi రేపు 16న కర్నూలుకు రావాల్సిన సందర్భంగా వామపక్షాలన్నీ గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పి నిదానాలు వేయడానికి రేపు 15వ తేదీ రంగం సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ పార్టీలు అందరూ వామపక్షాలు ఏఎఫ్ఐ, డిఎఫ్ఐలో ఉన్నారు. అయితే ప్రస్తుతం అయితే మన దగ్గర వాళ్ళతో సినిమా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇప్పుడు జిఎస్టీ గురించి అంటున్నారు, జిఎస్టీ 2.5 అంటున్నారు, ఎలా తగ్గించారు, ఏం తగ్గించారు?
ఇది పచ్చి అబద్ధం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాము. అసలు జిఎస్టీ తగ్గించామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అసలు జిఎస్టీ పరిచయం చేసింది ఎవరు? బీజేపీ ప్రభుత్వం. జిఎస్టీ తీసుకొచ్చింది ఎవరు? బీజేపీ ప్రభుత్వం. జిఎస్టీ తీసుకొచ్చింది వాళ్ళే. ఈరోజు కొంచెం తగ్గించామని చెప్పేసి సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఎవరికి తగ్గించారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దాంతోపాటుగా ఈరోజు ఖరీదైనటువంటి కార్లు అమ్మకాలు ఒక్కొక్క కారు పైన 2 లక్షలు తగ్గాయని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే జిఎస్టీ మీరు ఇన్ని సంవత్సరాలు ఒక పేద ప్రజల నుంచి ఇన్ని లక్షల రూపాయలు వసూలు చేశారు కదా, ఆ డబ్బులలో ఏం చేశారని చెప్పేసి మేము వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. పోనీ రాష్ట్రం ఏమన్నా మీరు వసూలు చేసినటువంటి జిఎస్టీ వల్ల దేశం ఏమన్నా అభివృద్ధి చెందిందా అంటే అది లేదు. ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడైనా చందంగా ఉంది. ఈరోజు కొంతమంది బీజేపీ ఎంపీలు చెప్తా ఉన్నారు జిఎస్టీ వల్ల ప్రతి కుటుంబానికి నెలకు 15,000 రూపాయలు మిగులుబాటు అవుతా ఉందని చెప్పేసి. మరి నిజంగా మీరు జిఎస్టీ ఇంట్రడ్యూస్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక్కొక్క కుటుంబం నుంచి 15,000 రూపాయలు వసూలు చేశారంటే ఆ 15,000 రూపాయలు మీరు ఏం చేశారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఓట్ల దొంగతనం, ఓట్ల తొలగింపు, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య మరుగున పడడానికి జిఎస్టీ పేరుతో 2.0 పేరుతో సంబరాల పేరుతో సంబరాలు చేస్తా ఉన్నారు తప్ప ఇది పేద ప్రజలకు ఉపయోగపడేది కాదని చెప్పేసి వామపక్ష విద్యార్థి యువజన సంఘాలుగా మేము భావిస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఈ నెల 16వ తేదీన కర్నూలు జిల్లాకు వస్తా ఉన్నాడు. అయితే మన రాయలసీమ వెనుకబడినటువంటి రాయలసీమకు 2014 విభజన సందర్భంలో చెప్పడం జరిగింది, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదాతో పాటు రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ప్రత్యేక ప్యాకేజీ గురించి కూడా ఏమాత్రం కూడా మాట్లాడడం లేదు. మాట్లాడకపోగా కడపలో స్టీల్ ప్లాంట్ కోసం కూడా అనేక మార్లు 2014 నుంచి ఇప్పటి వరకు అది వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, కేంద్రంలో బీజేపీ తోటి అనుకూలంగానే ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఇక్కడ నడుస్తూ ఉంది. కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి కానీ, కడప స్టీల్ ప్లాంట్ స్థాపన గురించి కానీ కూడా ఏమాత్రం మాట్లాడడం లేదు.
దాంతోపాటుగా నరేంద్ర మోడీ గారు చెప్పారు, ప్రతి సంవత్సరం నేను కాంగ్రెస్ ప్రభుత్వం యువతను పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది, ఉద్యోగాలు కల్పించడం లేదు, నేను గనక అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్లు ఇవ్వకపోగా ఉన్నటువంటి పరిశ్రమలను మూసేస్తూ ఉద్యోగాలను దూరం చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి నరేంద్ర మోడీ, యువతకు ఉపాధి ఉద్యోగాలు కల్పించలేనటువంటి నరేంద్ర మోడీ, విభజన హామీలు అమలు చేసేటువంటి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాలో పర్యటించే అర్హత లేదని చెప్పేసి వామపక్ష విద్యార్థి సంఘాలుగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈ నెల 15వ తేదీన వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో గోబ్యాక్ నరేంద్ర మోడీ నినాదంతో జరిగేటటువంటి కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు, యువకులు పాల్గొని విజయవంతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు నరేంద్ర మోడీ 16వ తేదీ రావడం వల్ల చిన్న చిన్న వ్యాపారస్తులు వాళ్ళ రేకులు కానీ తర్వాత కింద పెట్టడం కానీ అన్ని తొలగిస్తున్నారు. కానీ హఠాత్తుగా పాదయాత్ర రద్దు కావడం అంటే మోడీ రావడం వల్ల కర్నూలుకి లాభమా నష్టమా?
ఈరోజు ఒక రాజకీయ పార్టీ నాయకుడు, ఒక ప్రధానమంత్రి దేశానికి వస్తున్నాడంటే, ఒక జిల్లా పర్యటనకు వస్తున్నాడంటే ఈ జిల్లాకి వరాలు ఇవ్వడానికి లేకపోతే ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం రావాలి తప్ప ఆయన రావడం వల్ల సామాన్య ప్రజలకు సమస్యగా మారకూడదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, కర్నూలులో గత వారం రోజుల నుంచి ఏ పోలీస్ అధికారిని చూసినా, ఏ ప్రభుత్వ అధికారిని చూసినా ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన, నరేంద్ర మోడీ పర్యటన పైనే ఉన్నారు తప్ప జిల్లాలో సామాన్య ప్రజల సమస్యల గురించి ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. అంటే ఒక ప్రధానమంత్రి పర్యటనకు వస్తున్నప్పుడు ఈరోజు మనం చూస్తా ఉన్నాం, హడావిడిగా రోడ్లు మరమ్మతులు చేయడం, లేకపోతే పెద్ద పెద్ద రంగు కలర్లు వేయడం ఇలాంటివి చేస్తా ఉన్నారు తప్ప నిజంగా ప్రజలకు ఉపయోగపడేటట్టు పాలకులు, రాష్ట్ర నాయకులు, అధికారులు ఉన్నప్పుడు ప్రజల అవసరాల కోసం వేయాలి తప్ప మీరు ప్రధాని దగ్గర మెప్పు పొందడం కోసం కాదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. దాంతో పాటుగా చిన్న చిన్న వ్యాపారస్తులు రోజుకు 200-300 సంపాదించినటువంటి వ్యాపారులని గత 15 రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నటువంటి అధికారులు నరేంద్ర మోడీ కోసం ఏ విధంగా పేద ప్రజలు పొట్టగొట్టకూడదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
ఇప్పుడు కర్నూలులో law college, government college open చేశారు. వీళ్ళు రావడం తర్వాత విజయవాడకు తీసుకొని పోయారు. దాని నుంచి మీ కామెంట్ ఏంటి?
కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, మేము మారినాము, అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ అధికారం చేపట్టిన తర్వాత మళ్ళా అదే పాట పాడుతా ఉన్నాడు. కేవలం పోలవరం అమరావతి, పోలవరం అమరావతి తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య కానీ, వెనుకబడిన రాయలసీమల అభివృద్ధి గురించి కానీ, వెనుకబడిన రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి విద్యా సంస్థల అభివృద్ధి గురించి కానీ ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. కేవలం ఇక్కడ ఉన్నటువంటి కరెంట్ ఏపీఈఆర్సీ కరెంట్ ఆఫీస్ అయితేనేమి, లా యూనివర్సిటీ అయితేనేమి మళ్ళా అమరావతికి తీసుకెళ్తామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గము, రాయలసీమ ప్రజలకు ద్రోహము, ముఖ్యంగా కర్నూలు జిల్లా ప్రజలకు వంచడం లాంటిదే. కాబట్టి కూటమి ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి భావిస్తా ఉన్నాం.
స్వాతంత్రం సమయం రాకముందు బ్రిటిష్ వాళ్ళు కప్పం పేరుతో డబ్బులు కట్టించుకున్న వాళ్ళు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం జిఎస్టీ అనే దానికి మీద డబ్బులు కట్టించుకున్నారు. రెండు ఈక్వలా? అది వేరు ఇది వేరా?
రెండు ఈక్వల్ అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఉండే సంపదను దోచుకోవడంతో పాటు పన్నులు వసూలు చేసి వాళ్ళ దేశ అభివృద్ధి కోసం తీసుకెళ్లారు. నరేంద్ర మోడీ గారు జిఎస్టీ పేరుతో లక్షల కోట్లు వసూలు చేసినప్పటికీ దేశం అభివృద్ధి గురించి ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి, వాటిని కంట్రోల్ చేయడం లేదు. యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తీవ్ర ఆర్థిక ఇబ్బందులు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మరి జిఎస్టీ వల్ల మీరు వసూలు చేసినటువంటి డబ్బులన్నీ ఏం చేశారని చెప్పేసి దేశ యువతగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది కొంతమంది కార్పొరేట్లకు ఉపయోగపడేటటువంటి సంక్షేమ పథకాలు జిఎస్టీ లాంటివి తెస్తా ఉన్నారు తప్ప యువతకు కానీ విద్యార్థులకు కానీ ఎలాంటి ఉపయోగాలు లేవని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
చిన్న చిన్న బ్యాంకులో లోన్లు తీసుకొని కట్టలేని వాళ్ళకి ఇండ్లు జప్తు చేయడం కానీ ఇలాంటి విజయమాలిన వాళ్ళకి అదే నరేంద్ర మోడీ దేశానికి నేను ఉద్ధరిస్తానని చెప్పి కొన్ని వేల కోట్లు వాళ్ళకి రుణమాఫీ చేసినారు. దాని నుంచి మీకు
ఇందాకనే చెప్పాము, పాలకులు మారినా పాలించే విధానాలు మారడం లేదు. కేవలం కార్పొరేట్లకి ప్రభుత్వ సంపదను కట్టబెడతా ఉన్నారే తప్ప సామాన్య ప్రజలకి ఎక్కడ కూడా ఉపయోగపడేటువంటి చట్టాలు తేవడం లేదు. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఒక ఎకరం ఉన్నటువంటి రైతు 50,000 లక్షల రూపాయలు అప్పు తీసుకుంటే సంవత్సరం 2 సంవత్సరాల లోపల వాళ్ళ ఇండ్లు జప్తు చేయడమో లేకపోతే వాళ్ళ పొలాలు జప్తు చేయడమో చేస్తూ ఉంది. మరి వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఎగ్గొట్టినటువంటి వాళ్ళ గురించి ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఈరోజు దాదాపు దేశం మొత్తం మీద 19 మంది బడా కార్పొరేట్ వ్యక్తులు బ్యాంకులకి 25,000 కోట్లు, 9,000 కోట్లు ఈ విధంగా కోట్ల కోట్ల రూపాయలు అప్పు చేసి విదేశాలకు పారిపోతే ఆ రోజు ఏదైతే ఆయన ప్రచారం చేశారో నల్ల డబ్బులు విదేశాల్లో ఉన్నటువంటి నల్ల డబ్బులు చేస్తామని చెప్పేసి ప్రామిస్ చేశాడో ఆ నల్ల డబ్బు మరింత పెరిగిందే తప్ప ఎక్కడ కూడా నల్ల డబ్బు తీసుకురాలేదు. కాబట్టి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్లకి ఓడిగం చేస్తా ఉంది తప్ప పేద ప్రజలకు, తనకు ఓట్లు ఇచ్చినటువంటి ప్రజలకు ఎలాంటి మేలు చేయట్లేదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.
నరేంద్ర మోడీ 16వ తేదీన రావడం అయితే ఈ రావడం తర్వాత చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ అంగళ్ళ వాళ్ళు కానీ చాలా ఇబ్బందికరంగా జరుగుతుంది. అయితే ఈ వ్యాపారస్తులకి ముందొచ్చిన రేకులు తీసేయడము, తర్వాత దాంట్లో గంపలు అవి పెట్టడము చాలా ఇబ్బందికరంగా ఉంది. జెడ్టీవీ మీ కుమార్, కర్నూలు.